YogaVasistha Utpathi Prakaranam. శ్రీరాముడు వశిష్ఠ మహర్షిని, మీరు మనస్సుని శుద్ధమని అంటున్నారు, పృథివీ మొదలైన భూతజాలమునకు ఏమాత్రం సంబంధించింది మనస్సు అని వర్ణిస్తున్నారు. ఈ మనస్సే బ్రహ్మమని కూడా చెప్తున్నారు. ఇంతవరకు ఈ విషయాలు నేను ఒప్పుకుంటాను. అయితే ఇక్కడ నాకు ఒక సందేహం ఉంది. మీరు కానీ నేను కానీ ఈ సభికులు కానీ ఈ వర్తమాన శరీరములు ధరించుటకు ఇతః పూర్వపు స్మృతియే కారణమై ఉన్నది కదా. అదేవిధంగా ఆత్మకు ప్రప్రథమ సృష్టి సంకల్పుడకు బ్రహ్మదేవునికి కూడా ఇత పూర్వపు స్మృతే కారణమని ఎందుకు అనుకోకూడదు? అతడు కారణరహితుడని స్వయంభువు అని ఎందుకు అనాలి అని శ్రీరాముడు ప్రశ్నించడంతో శ్రీ వశిష్ఠ మహర్షి చెప్పిన సమాధానం ఏమిటంటే, పూర్వకర్మలతో కూడి ఉన్నప్పుడు ఈ సంస్కారం అనేది ఉంటుంది. అట్టి సంస్కారమునే లింగదేహము అని కూడా అంటున్నాం. ఇత పూర్వపు స్మృతియే ఆ తదుపరి శరీరాన్ని దాల్చడానికి కారణమవుతుందనటానికి వాస్తవమే. అది లింగదేహమునకు ఈ సూక్ష్మ శరీరానికి స్మృతి కారణమవుతుంది. కానీ చిదాకాశమునకు ఆకాశజునకు ప్రాక్తన కర్మలే లేవు. ఇక ఇతఃపూర్వపు స్మృతి ఎట్లా ఉంటుంది? మరి స్మృతియే లేకపోతే జన్మకు ఏది కారణమవుతుంది? అందుచేత అతని రూపం దానంతట అదే ఉత్పన్నమైందని చెప్పటానికి స్వయంభువు అని చెప్తున్నారు. లేదా చిత్తరూపముకు మనస్సే అతని శరీరంలో కారణమని కూడా అనవచ్చు. అట్టి మనస్సు అనబడు చిత్పదార్థం నుండి అతడు భిన్నుడు కాడు. ఎందుచేతంటే నేను చిత్పదార్థమునే అనునట్టి నిత్యోదితమైన ఎరుక వలననే ఇతని దేహము ఈ కనబడే కాళ్ళు చేతులు తల కాదు. నేను చిత్పదార్థమునే అనునట్టి నిత్యోదితమైన ఎరుక వలననే ఆ ఆకాశజుని దేహము ఈ కనబడే కాళ్ళు చేతులు తల కాదు. అతని వాస్తవ దేహము అతివాహికము లేక సూక్ష్మదేహము అయి ఉన్నది. జన్మరహితమగు అతనికి సామాన్యమైన పంచభూతములతో ఏమాత్రం సంబంధం లేదు. అతని వాస్తవ స్వరూపం పంచభూతములతో నిర్మించబడినది కాదు. నేను పంచభూత నిర్మితమైన ఈ శరీరమును ఇది శిథిలమగునప్పుడు నేను చనిపోతున్నాను, రహితమగుచున్నాను అని ఎవరైతే తలుస్తారో వారికి మాత్రమే జన్మ మృత్యువులు త్రిలోకములు ఉంటాయి. ఆ బ్రహ్మదేవునికి అట్టి భావం లేదు అని వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. వశిష్ఠుడు చెప్పింది ఏమిటంటే, ఈ లింగదేహానికి అంటే సూక్ష్మ శరీరానికి అతివాహిక దేహానికి కొంత స్మృతి కారణమవుతున్నట్టుగా మనం తెలుసుకున్నాం. కానీ చిదాకాశంనకు ఆకాశజునికి స్మృతి కారణం కాదు. మహాకాశం నందు ఆ చిదాకాశం నందు స్వయంభువుగా కల్పనగా ఈ అహం జీవభావం ఏర్పడుతుంది. దానికి స్మృతి కారణమని మనం చెప్పలేము. అందుకని స్వయంభువు అని చెప్పాల్సి వస్తుంది. ఆ చిదాకాశ స్వరూపంగా ఉన్న స్థితికి ఇంకా దేహభావం ఉండదు. ఆ చిదాకాశంనకు ఏది దేహం అంటే ఆ చిదాకాశానికి శరీరం సూక్ష్మదేహం అని చెప్పాల్సి వస్తుంది అని వశిష్ఠ మహర్షి చెప్తూ, పంచభూతముల పట్ల ఆసక్తి అను కారణంతో కూడుకుని ఉన్న ప్రాణులందరికీ నీవు చెప్పినట్లు రెండు దేహాలు ఉంటాయి. కానీ జన్మరహితుడకు బ్రహ్మకు కారణమంటూ ఏదీ లేదు.
అందుచేత ఒక్క సూక్ష్మ శరీరం మాత్రమే ఉన్నది. జన్మరహితుడగు ఆ బ్రహ్మయే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం అనబడు పంచభూతములకు పరమకారణము. అతనికి ఇంకొక కారణం లేకపోవడం చేత అతివాహిక శరీరం ఒక్కటే ఉన్నది. జీవులందరూ స్థూలదేహ భావంతో ఉండటం వల్ల రెండు దేహాలు ఉన్నాయిగా మనం చెప్తాం, స్థూలదేహము, సూక్ష్మదేహం అని. కానీ చిదాకాశ స్థితికి, చిదాకాశ స్వరూపాన్ని అనుభూతి పొందుతున్న స్థితికి ఇక స్థూలదేహ భావన ఉండదు, కేవలం సూక్ష్మ శరీరం మాత్రమే ఉంటుంది. విషరహితమగు ఆత్మ నుండి ప్రప్రథమంగా నిశ్చల జలములో ఉత్పన్నమగు కెరటంలాగా భావన చేయుట అను స్వభావంతో కూడిన కర్తృత్వము ప్రకటితమవుతోంది. శాస్త్రములు ఆ తత్వమును ప్రజాపతి అని పిలుస్తున్నాయి. సృష్టిలో ప్రప్రథమగు ఈ ప్రజాపతికి భౌతిక శరీరం లేదు. ఇతడు అతివాహిక లేక సూక్ష్మ శరీరం మాత్రుడొకటిచే చిదాకాశ స్వభావమున స్వయంగా ప్రకాశించున్నాడు. అతడు సంకల్పించుట అనున్నదే రూపంగా కలిగి ఉన్నాడు. ఈ పృథ్వీ మొదలైన భూతముల క్రమ సంబంధం అతనికి ఏమీ లేదు. ప్రథముడగు ఈ ప్రజాపతియే ఆకాశ శరీరం దాల్చి ప్రజా సమూహమును సృష్టించున్నాడు. ఈ బోధ అనేది అటు సమిష్టి మనస్సుకి మహాకాశానికి వర్తిస్తుంది, బెష్టి మనసుకి కూడా మనం అనుభూతి పొందే చిదాకాశ స్వరూప స్థితికి కూడా వర్తిస్తుంది. సమిష్టి మనస్సుని మనం హిరణ్య గర్భుడిగా తెలుసుకున్నాం. సమిష్టి మనస్సు హిరణ్య గర్భుడిగా మనం తెలుసుకున్నప్పుడు ఆ సమిష్టి మనస్సులోంచి వచ్చే ప్రజాపతి అంటే, ప్రజాపతి అంటే అక్కడ అర్థం ఏంటంటే ఏదైతే ఏ స్థితి అయితే జగత్తులోని జీవరాశుల్ని అన్నిటిని సృష్టింపజేస్తోందో, అంటే ప్రథమముగా ఉండి ప్రజలను జనసమూహాన్ని సృష్టింపజేస్తోందో దాన్ని ప్రజాపతి అంటారు. ముఖ్యంగా 9 ప్రజాపతులు ఉంటారు. అంటే మనువు, మరీచి, ఇలా ప్రజాపతుల పేర్లు ఉంటాయి. ఆ ప్రజాపతి స్థితి అంటే మొట్టమొదట హిరణ్య గర్భుడి నుంచి, సమిష్టి మనస్సు నుంచి ఒక భావనగా ఏర్పడిన స్థితి అది. దానికి సూక్ష్మ శరీరం ఉంటుంది కానీ స్థూలదేహం ఉండదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు, ప్రజాపతులకు, దేవతలకు అందరికీ సూక్ష్మ శరీరం మాత్రమే ఉంటుంది, స్థూలదేహం ఉండదు. వాళ్ళు కనపడుచున్న ఆ దేవతలు కనపడుచున్న మనకి స్థూలదేహం అనేది మన భావన. మనం అలా ఒక భావనని ఏర్పరచుకుంటాం. అలా వశిష్ఠ మహర్షి ప్రజాపతులకు సూక్ష్మ శరీరం మాత్రమే ఉంటుంది అని చెప్తూ 3 ఆకాశాలను మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకటి స్థూలాకాశం, బాహ్యంగా మనకు కనిపించే ఆకాశం అంతా స్థూలాకాశం. రెండు, మన మనసులో చిత్తములో ఉన్న ఆకాశం, అది చిత్తాకాశం అని. మనసు ఆలోచనలో ఉన్నప్పుడు చిత్తములో ఆ మనసు ఆలోచన ఉన్నప్పుడున్న ఆ ఆకాశాన్ని చిత్తాకాశం అంటారు. మూడవది చిదాకాశము, మనసంతా శూన్యమైనప్పుడు ఉండే స్థితి చిదాకాశము. అది చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు మనసంతా శూన్యంగా ఉంటుంది. అది మనసుకి బుద్ధికి అతీతంగా ఉన్న స్థితి. అది చిదాకాశ స్వరూపంగా భావన పొందుతున్నప్పుడు, మహాకాశ స్వరూపంగా మనం భావన పొందుతున్నప్పుడు ఇక స్థూలదేహ భావన ఉండదు, కేవలం సూక్ష్మ శరీర భావన మాత్రమే ఉంటుంది. స్థూలదేహం అంటే ఈ సప్తధాతువులతో ఏర్పడిన ఈ దేహం. ఇది బాహ్యంగా కనిపించే దేహం అంతా స్థూలదేహం. అది ఈ సప్తధాతువులతో ఏర్పడింది. దీనికి నామం రూపం ఉంటుంది. నామం రూపం మన జ్ఞానేంద్రియాలకి, మన కళ్ళకి కనపడే నామం రూపం ఉన్నవన్నీ కూడా స్థూలదేహమే.
స్థూల దేహం అంటే కేవలం పైనున్న దేహమనే కాదు, మన శరీరం లోపల ఉన్న అవయవాలు కూడా నామం రూపంతో ఉంటాయి. అవన్నీ మన స్థూల దేహంగానే చెప్తాం. అంటే నామం రూపం ఇవ్వగలిగేవన్నీ కూడా స్థూల దేహంగానే మనం తెలుసుకోవాలి. సృష్టిలోని జీవరాశులు, ఆ నిర్జీవ పదార్థాల్లో నామం రూపం ఇవ్వగలిగి మన చక్షువులతో, కళ్ళతో చూడగలిగేవన్నీ కూడా స్థూల దేహమే. మరి ఏది సూక్ష్మ శరీరం అంటే మన స్వప్నంలో ఉన్నప్పుడు ఒక దృశ్యాన్ని అనుభూతి పొందుతూ అందులో మనతో పాటుగా ఉన్న దృశ్యాన్ని అనుభూతి పొందుతాం. ఆ దృశ్యంలో, ఆ స్వప్నంలో నేనే ఒక స్వప్నానికని ఆ స్వప్నంలో నన్ను నేను దర్శించుకుంటూ ఉంటే ఆ స్వప్నంలో కనపడిన ఆ దేహం సూక్ష్మదేహం. అది పంచభూతాలతో ఏర్పడింది కాదు. అది ఆ దేహం సూక్ష్మదేహంగా మనం తెలుసుకోవాలి. అలాగే ధ్యానంలో ఏదైనా సంకల్పించుకుని ఒక దేహాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు అది సూక్ష్మదేహంగా, అంటే స్వప్నంలో కనిపించే దేహం సూక్ష్మ శరీరంగా, అలాగే సంకల్పంలోనూ ధ్యానంలోనూ మనం ఒక లోకం నుంచి ఇంకో లోకానికి వెళ్ళేదంతా కూడా సూక్ష్మదేహంగా తెలుసుకోవాలి. దాన్ని అతివాహిక దేహం అంటారు, అతివాహిక శరీరం అని. అతివాహిక అంటే ఒక లోకం నుంచి ఇంకొక లోకంలోకి ఆ దేహం యొక్క ప్రయాణం ఉంటుంది, దాన్ని అతివాహిక అంటారు. ఆ దేహం ఒక లోకం నుంచి ఇంకో లోకంలోకి ప్రయాణించటాన్ని మన స్వప్నంలో కూడా ఎన్నో లోకాలని స్వప్నంలో దర్శిస్తూ ఉంటాం. ఆ స్వప్న శరీరం అలా ఒక లోకం నుంచి ఇంకో లోకంలోకి వెళ్తూ ఉంటుంది, అందుకని దాన్ని సూక్ష్మదేహం అంటారు. అలాగే మన ధ్యానంలోనూ సంకల్పంలోనూ కూడా ఎన్నో లోకాలను సృష్టించుకుని ఒక లోకం నుంచి ఇంకో లోకంలోకి ప్రయాణం చేయవచ్చు. అందుకని అది సూక్ష్మదేహం అని, అతివాహిక దేహం అని అంటారు. ఈ స్థూల సూక్ష్మదేహం పరమంగా ఉన్నది, దీనికి అతీతంగా ఉన్నది అది చిదాకాశము. అది మూడు దేహాలుగా ఉంటాయి. ఒకటి స్థూల దేహము, రెండవది సూక్ష్మ శరీరము, మూడవది కారణ శరీరము. వెష్టిగా ఈ మూడు శరీరాల్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మన సమిష్టి మనసును అనుభూతి పొందుతున్నప్పుడు సమిష్టి మనస్సుకి అతీతంగా ఉన్నది అది మహాకారణ శరీరంగా తెలుసుకోవాలి మనం. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. ఆ కారణ శరీరంకి ఇంకా అవతల ఉన్నది అది మహాకారణ శరీరం. అది ప్రతి వాణి యందు ఈ స్థూల దేహము, లింగదేహము అనునవి ఉంటున్నాయి. లింగదేహం అంటే అక్కడ సూక్ష్మ శరీరం అని అతివాహిక శరీరంగా మనం తెలుసుకోవాలి. ఆ లింగదేహమును అనుసరించి స్థూలదేహం ఉంటుంది. లింగదేహము సర్వకారణమగు చిదాకాశము లేక శుద్ధ చైతన్యాన్ని ఆశ్రయించుకుని ఉంటుంది. లింగదేహాన్ని అనుసరించుకుని స్థూలదేహం ఉంటుంది. ఆ లింగదేహమేమో చిదాకాశాన్ని ఆశ్రయించుకుని ఉంటుంది. ఇక చిదాకాశము కారణరహితము. చిదాకాశమే స్థూల సూక్ష్మములకు కారణము, కర్త కూడా. మహాకాశాన్ని చూస్తే విశ్వమంతా కనిపించే ఆ మహాకాశం కారణరహితం. అది ఆ మహాకాశంలోనే స్థూల సూక్ష్మ దేహాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వెష్టిగా మనం అనుభూతి పొందే ఆ మహాకాశం, ఆ చిదాకాశం కూడా అది కారణరహితం. అది ఆ చిదాకాశాన్ని ఆశ్రయించుకుని సూక్ష్మ శరీరం ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరాన్ని అనుసరించి స్థూల శరీరం ఉంటుంది. మృత్యువు అనబడినది ఈ స్థూల దేహానికి సంబంధించింది మాత్రమే. ఈ స్థూల దేహాన్ని మాత్రమే, ఈ భావాన్ని మాత్రమే, ఈ స్థూల దేహాన్ని మాత్రమే మృత్యువు కబళించి వేయడం జరుగుతుంది. ఆ చిదాకాశాన్ని మృత్యువు ఏమీ చేయలేదు. ఇదే మనం ఆకాశజుడు మృత్యువు కథలో మనం తెలుసుకోవాల్సింది. ఎవరైతే దేహభావంతో, స్థూల దేహభావంతో ఉంటారో ఆ భావనను మృత్యువు కబళించి వేస్తుంది. ఎవరైతే ఈ సూక్ష్మదేహాన్ని అనుభూతి పొందుతూ ఇలా స్వప్నాల్లోని, సంకల్పాల్లోని, ధ్యానంలోని అనుభూతి పొందుతూ ఉంటారో ఆ భావనను కూడా మృత్యువు కబళించి వేయగలదు. కానీ ఎవరైతే చిదాకాశ స్వరూపునిగా అనుభూతి పొందుతారో, మహాకాశ స్వరూపునిగా అనుభూతి పొందుతూ ఆ భావనతో ఉంటారో వాళ్ళ ఆ భావనని మృత్యువేమి చేయలేదు. ఎలా అంటే బాహ్యంలో ఈ జగత్తులో సృష్టింపబడి స్థితిలో ఉండి లయమయ్యే అన్ని జీవ నిర్జీవ పదార్థాలని కూడా మృత్యువు కబళించి వేయగలదు. కానీ మహాకాశాన్ని మృత్యువు ఏమీ చేయలేదు. ఇదే మనం ఈ కథలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం. అది మహాకాశాన్ని మృత్యువు ఏమి చేయలేదు. మనకి యముడు మృత్యు అనగానే ఒక పాసంతో, ఒక తాడుతో మృత్యు వచ్చి తీసుకెళ్తాడని మనం యమపాసం అంటాం కదా. మృత్యు తీసుకెళ్ళేదాన్ని యమపాసం తీసుకెళ్ళిపోయింది అంటాం. కానీ ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ తాడు కూడా, ఏ పాసం కూడా ఈ ఆకాశాన్ని ఏం చేయలేదు కదా. ఈ ఆకాశంలో కనపడే వస్తువుల్ని ఏదైనా చేయగలదు కానీ, అవి వస్తువుని పట్టుకోగలదు కానీ అది మహాకాశాన్ని ఆ తాడేం చేయలేదు కదా. అందుకే యమపాసం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది జగత్తులో కనపడే పదార్థాలను, వస్తువుల్ని ఏదైనా చేయగలదు కానీ ఆకాశాన్ని ఏమీ చేయలేదు. అందుకని ఆత్మజ్ఞానం అంటే ఆ ఆకాశ భావనతో మనం ఉండాలి. ఆ చిదాకాశ స్వరూపంగా మనల్ని మనం తెలుసుకుని ఆ భావనతో ఉంటే స్థూలదేహం కానీ సూక్ష్మదేహం కానీ మృత్యువు వల్ల ఎటువంటి భయభ్రాంతుల్ని పొందదు. అదే ఆ కథలోని ముఖ్యమైన అంశం. అది ప్రజాపతి ఆకాశ శరీరమును దాల్చి ప్రజా సమూహం సృష్టిస్తాడు అనుకుందాం. ఆ ప్రజలందరూ కూడా ఆకాశ స్వరూపులే. మహాకాశం నుంచి, ఆకాశం నుంచి, ఆకాశం అంటే అవకాశాన్ని ఇచ్చేదని. ఆకాశం నుంచి ముందు శబ్దం పుడుతుంది. ఆ శబ్దం నుంచి శబ్ద స్పర్శ రూపరసగంధాలుగా, ఆ శబ్దం నుంచి స్పర్శ అంటే వాయువీచికలు, వాయువీచికలు, దాని నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి భూమి. ఇదే ఈ ప్రపంచం అంటే పంచభూతాలతో ఏర్పడిన ఈ ప్రపంచము శబ్ద స్పర్శ రూప రసగంధ తన్మాత్రలతో ఉంటుంది. ఆకాశం నుంచి మొదట శబ్దం, తర్వాత వాయువు, అదే స్పర్శ అంటే, తర్వాత అగ్ని, అగ్ని ఉన్నప్పుడు మనకు రూపం దర్శిస్తాం మనం, తర్వాత జలం, జలం తర్వాత గంధము అంటే భూమి, ఇవి ఏర్పడతాయి. కానీ మనం మహాసూక్ష్మంగా గమనిస్తే ఆకాశం నుంచి శబ్దము, ఈ వాయువీచికలు ఏర్పడతాయి. ఆకాశం నుంచి శబ్దం ఏర్పడటానికి మనం ఏ కారణం మనకు కనపడదు. ఏ కారణం లేకుండా అక్కడ శబ్దం ఏర్పడుతుంది, ఆకారం ఏర్పడుతుంది, వాయువీచికలు ఏర్పడతాయి. అలా తన్మాత్ర పంచకం అంతా కూడా మనకు ఏర్పడుతుంది. అంటే దేని నుంచైనా, ఏ కారణం నుంచైనా సహకారి కారణం లేకుండా కార్యం ఏర్పడితే ఆ కారణము కార్యము ఒకటే అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఆకాశం నుంచి, శబ్దం నుంచి ఈ ఆకారం ఏర్పడినప్పుడు అవన్నీ ఆకాశ స్వరూపాలుగా మనం తెలుసుకోవాలి. అలా ఆకాశం నుంచి మొట్టమొదటిగా ఏర్పడిన స్థితిని ప్రజాపతి అనుకున్నాం. ఆ ప్రజాపతి కూడా ఆకాశ స్వరూపమే. ఆ ప్రజాపతి నుంచే ఇలా శబ్ద స్పర్శ రూపరసగంధల తన్మాత్రలతో కూడిన, ఇంద్రియాలతో కూడిన ఈ బాహ్య జగత్ అంతా కూడా ఏర్పడుతుంది. ఇవన్నీ ఆకాశ స్వరూపాలుగానే మనం తెలుసుకోవాలి. ఒక వస్తువు నుండి ఏ బాహ్యమైన కారణం లేకుండా బయలువడిన మరొక వస్తువు మొదటి వస్తువుకు అభిన్నమైనదే కదా. కాబట్టి పరమబోధ స్వరూపుడైన జీవుడు భ్రాంతి చేత చిత్తమాత్రుని వలె అగుపించవచ్చు. అయినప్పటికీ వాస్తవానికి ఇతడు చైతన్య స్వరూపుడే, అంతేగాని పాంచభౌతిక స్వరూపుడిగా మారడు. మనం ఒక వెష్టిగా చూస్తే మనం సుషుప్తిలో ఉన్నప్పుడు ఆకాశ స్వరూపంగా ఉంటాం. సుషుప్తి నుంచి మనం మేల్కొన్న తర్వాత జీవభావం, అహంభావం, కల్పన ఏర్పడుతుంది. ఇక్కడ సంకల్పము అంటే కల్పన స్థితి ఏర్పడటం. అది జీవభావం అహంభావంతో మనం ఏదైతే మనసు కల్పించుకుంటుందో దాన్నే సంకల్పము అంటాం. అలా సుషుప్తిలో చిదాకాశ స్వరూపంగా ఉండగా ఏర్పడిన మొదటి అంటే సముద్రం నుంచి ఒక జలతరంగం, ఒక వీచిక, వాయు వీచిక ఏర్పడినట్టుగా ఒక భావన ఉదయించినప్పుడు దాన్ని ప్రజాపతిగా చెప్పడం జరుగుతుంది. దానికి కారణమే ఉండదు. మనకు స్వప్నంలో ఒక భావన ఏర్పడినప్పుడు దానికి కారణం ఇదే అని చెప్పలేం మనం. అలా కారణం లేకుండానే అహం, జీవ ఆ కల్పనలు ఏర్పడటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అందుకే ఆ చిదాకాశాన్ని స్వయంభువు అంటారు. చిదాకాశం ఏర్పడటం కానీ దాని నుంచి వచ్చే కల్పనలు కానీ అవి స్వయంభువుగా చెప్పడం జరుగుతుంది. ఈ సంసారంలో చరించున్న జీవులందరికీ సూక్ష్మ శరీరంతో కూడిన చిదాత్మయే కారణము. ఆ చిదాత్మ నుంచే అహంకారం జనిస్తుంది. కనుక నీవు నేను అన్నదంతా అద్దాని రూపమే. నేను నీవుగా మనం వేరువేరుగా అనుకుంటాం, కానీ మనందరం ఆకాశ స్వరూపులమే అని తెలుసుకోవాలి. వాయువునందు స్పందము లేక చలనం కలుగుటచే వాయువీచికలు ఏర్పడుతున్నాయి కదా. ఆ వాయువీచికలన్నీ మొట్టమొదటిదైనట్టు వాయువు కంటే వేరెట్లా అవుతాయి? వాయువు నుంచి ఒక వీచిక వచ్చినప్పుడు మనకు ఒక స్పందము, చలనము మన అనుభూతి పొందుతాం. కానీ ఆ వీచిక వాయువు ఒకటే కదా. అలాగే చిదాకాశం నుంచి ఒక చలనము, ఒక కదలిక ఏర్పడినప్పుడు ఆ వీచికని భావననే ప్రజాపతి అంటారు. ఆ భావన నుంచే జీవభావం, అహంభావం, కల్పన నుంచి బుద్ధి వికసించి తన్మాత్ర పంచకము ద్వారా ఇంద్రియముల నుంచి బాహ్య జగత్తు సృష్టి అంతా మనం అనుభూతి పొందుతాం. ఆ మొదట ఏర్పడిన ఆ ప్రజాపతి భావన ఆకాశ స్వరూపమే అని తెలుసుకోవాలి. ఈ జీవ సమూహం అంతా పరమార్థ చిన్మాత్రకారుడగు బ్రహ్మ నుండే జనిస్తోంది. కాబట్టి ఇదంతా చిన్మాత్రాకారమే. కానీ దర్శించువాని యొక్క సంకల్ప దృఢత్వం చేత జడాకారంగా ప్రకాశించున్నది. మన సుషుప్తి భావన నుంచి సంకల్పం ఏర్పడినప్పుడు అహం, బుద్ధి, ఈ తన్మాత్ర పంచకం నుంచి, ఇంద్రియాల నుంచి బాహ్య జగత్తునంతా ఇలా దర్శిస్తున్నప్పుడు మనం అజ్ఞాన దృష్టితో ఉండటం వల్ల బాహ్య జగత్తులో ఉన్నవన్నీ కూడా భౌతిక పదార్థాలు, ఈ వేరు వేరు, ఇవన్నీ జడ పదార్థాలుగా అజ్ఞాన దృష్టితో అటువంటి భావన పొందుతాం. భౌతిక దృష్టికి ప్రాప్తించే ఆకారాదులే సత్యమని, వాస్తవమని సంసార దృష్టి గల జీవుడు భావిస్తున్నాడు. కనుక ఇక్కడ దృష్టి పవిత్రమైతే సర్వము సర్వదా బ్రహ్మమే. ఇక్కడ మనం ఆత్మ దృష్టితో, బ్రాహ్మీ దృష్టితో, పరమార్థ దృష్టితో చూస్తే మనకు కనిపించే జగత్తంతా కూడా ఆకాశ స్వరూపమే, అంతా చైతన్య స్వరూపమే అని మనం తెలుసుకుంటాం. ఎలాగైతే వాయువు నుంచి వాయు వీచికలు వచ్చినప్పుడు వీచికలు వాయువు ఎలాగైతే వేరు కావో, ఎలాగైతే సముద్రం జలం నుంచి తరంగాలు వచ్చినప్పుడు ఆ తరంగము జలము వేరు కావో, అలాగే చిదాకాశం నుంచి ఏర్పడిన భావనలన్నీ కూడా అవన్నీ కూడా ఆ చిదాకాశ స్వరూపమే అని మనం తెలుసుకోవాలి. ఆ భావనల నుంచి ఈ జగత్ దర్శనం, ఆ దృష్టి ఏర్పడుతుంది. ఈ జగత్తులో ఈ దృశ్యంలో ఉన్నవన్నీ కూడా ఆకాశ స్వరూపాలని మనం తెలుసుకోవాలి. అసత్వస్తువు సత్యము వలె క్రియ నిర్వర్తించుట అనున్నది సుస్పష్టం అవటానికి నీకు ఒక దృష్టాంతం చెప్తాను శ్రీరామ. అసత్వస్తువు అంటే లేని వస్తువు ఉన్నట్టుగా క్రియను నిర్వర్తించటం. ఉదాహరణకి ఒకడు ఒక స్వప్నం పొందాడు. ఆ స్వప్నంలో అత్యంత సుందరి అయిన స్త్రీ తారసపడింది. ఆమెను అతడు ఆలింగనం చేసుకున్నాడు అనే విషయం తీసుకుందాం. వాస్తవానికి అది సత్యమైన అనుభవం కాదు. ఎందుకంటే ఆ స్వప్నంలో ఆ స్త్రీ ఊహ మాత్రమే. కానీ ఆ వ్యక్తి ధాతుక్షయ అనుభవం పొందుతాడు. అలాగే ఈ జగత్తులో కనిపించే పదార్థముల సంస్పర్శ అనుభవం కూడా అట్టివే. పంచమహాభూతతత్వం అంతటికి ఈశ్వరుడు నిరాకారుడు అయిన స్వయంభువే కారణం. పంచమహాభూతత్వం అంతటికి కూడా ఆ ఈశ్వరుడు దేహాదులు లేనివాడు, కానీ దేహి వలె ప్రకాశిస్తున్నాడు. సంకల్పరూపి స్వస్థుడు అయినట్టి స్వయంభువు ఉదయించినట్లు మనకి అనిపించటం కేవలం భ్రాంతి వల్లనే. ఆ స్వయంభువు నుంచి ఇవన్నీ మనకి ఉదయించినట్టుగా తెలుస్తుంది. ఆ స్వయంభువు కూడా ఉదయించినట్లుగా మనకు అనిపించడం కూడా, అలా అనిపించడం కూడా భ్రాంతి. అది ఎలాంటిదంటే సూర్యుడు మనకు ఉదయిస్తున్నట్టుగా అస్తమిస్తున్నట్టుగా మనం అనుకుంటాం, కానీ అదంతా భ్రాంతి. సూర్యుడికి ఉదయించడం అస్తమించడం ఉండదు. కానీ మనం భూమి మీద ఉంటూ సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నప్పుడు మనకి అలా సూర్యుడు ఉదయించినట్టు అస్తమించినట్టు అనిపిస్తుంది. అదొక కల్పనగా భ్రాంతిగా అనిపిస్తుంది. అంతేగాని సూర్యుడికి ఉదయించడం అస్తమించడం ఉండవు. అలాగే స్వయంభువు కూడా ఉదయించినట్లు అనిపించడం కూడా అది మన భ్రాంతి వలననే. పారమార్థిక దృష్టితో చూస్తే అతడు ఉదయించుటే లేదు. పృథ్వీ మొదలైన వాటితో సంబంధం లేనట్టి చిత్తమాత్ర శరీరుడు సంకల్ప పురుషుడు అయిన బ్రహ్మ ముల్లోకముల స్థితికి కారణమగుచున్నాడని చెప్పవచ్చు. అంటే మహాకాశం, ఈ విశ్వమంతా ఉన్న మహాకాశం, ఆ మహాకాశమునే బ్రహ్మము అంటాం. మహాకాశం నుంచి శబ్ద తన్మాత్ర పంచకముల నుంచి ప్రపంచము బాహ్య జగత్తు అంతా ఏర్పడుతున్నట్టుగా మనం తెలుసుకున్నాం. కానీ ఆ మహాకాశం కారణరహితము అని చెప్పవచ్చు, కారణమని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ మహాకాశం లేకపోతే సృష్టి లేదు, అందుకని కారణమని చెప్పాల్సి వస్తుంది. కానీ ఆ మహాకాశం కార్యకారణానికి అందని స్థితిలో ఉంటుంది. అది ఆ మహాకాశం ఏర్పడటానికి ఏది కారణం ఉండదు. అలా మహాకాశాన్ని కారణమని చెప్పొచ్చు ఈ సృష్టి ఏర్పడటానికి. అలాగే ఆ మహాకాశం ఏర్పడటానికి ఏ కారణము లేదని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రాణుల కర్మలను అనుసరించే సంకల్పాలు రూపుదిద్దుకుంటాయి. ఆకాశాత్ముడగు స్వయంభువు ఏ ఏ రూపములు భావిస్తున్నాడో ఆయా రూపములనే ఈ కనపడే ప్రాణుల రూపంగా దాల్చున్నాడు. అంతేగాని ఇతని రూపం ఇదే అనున్నట్టి పరిమిత రూపం అంటూ అతనికి ఏదీ లేదు. ఒకానొక పర్వతం నీవు చూసావనుకో, నీవు దాన్ని ఎట్లు తలుస్తావో అది ఆ రూపముననే నీ చిత్తవృత్తిలో ప్రతిఫలిస్తోంది. ఈ కొండ శిలామయము, ఇది పర్వత దేవుడు, ఇది వృక్ష జంతువులకు ఆలవాలమైన ఒక ప్రదేశము, ఇది నిరుపయోగమైన స్థలము, ఇది ఒక గోపురం వంటిది, ఒక మునీశ్వర స్వరూపము, ఇవన్నీ కూడా మనస్సుని అనుసరించే రూపుదిద్దుకుంటుంది. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన బాహ్యంలో మనకు కనిపించేవన్నీ కూడా అవి మన మనస్సు అలా రూపుదిద్దుకుంది. ఒక పర్వతము అని మన మనస్సు అలా రూపుదిద్దుకుని గ్రహిస్తుంది. వాస్తవానికి బాహ్యంలో వాస్తవానికి ఏది అస్తిత్వము లేదు, పరమార్థత లేదు. కానీ మన మనస్సు ఎలా రూపుదిద్దుకుంటే అలా అవన్నీ మనకి బాహ్యంలో కనపడతాయి. అంటే మనకి పుట్టినప్పటి నుంచి మనకు పూర్వజన్మల స్మృతుల కారణంగా, భావాల కారణంగా, మనం నేర్చుకున్న కారణంగా మనం ప్రతిదానికి ఒక నామం ఇవ్వటం జరుగుతుంది. ఆ నామంతోనే వాటిని మనం గ్రహిస్తూ ఉంటాం. ఇప్పుడు మనకున్న భావన మిగిలిన జీవరాశులకు ఉంటుంది కదా. ఇప్పుడు పర్వతము అన్న భావన మన మనసుని అనుసరించి రూపుదిద్దుకుంటుంది, అంతేగాని అదే పర్వతము అన్న భావన అన్ని జీవరాశులకు ఉండదు కదా. ఉదాహరణకు ఒక సూక్ష్మ క్రిమికి ఆ పర్వత భావన ఉండదు, ఒక చీమ దోమ తీసుకుని వాటికి భావనలే ఉండవు. అంటే బాహ్య జగత్తులో మనం ఏ భావనతో చూస్తున్నామో అలా మనకి అన్నీ కనపడతాయి, అలాగే మనం వాటిని గ్రహిస్తూ ఉంటాం. అంటే మనస్సును అనుసరించే ఇదంతా రూపుదిద్దుకుంటుందని మనం తెలుసుకోవాలి. అది నీవు ఎట్లా తెలిస్తే నీ చిత్తంలో అది అట్లే ప్రతిఫలిస్తుంది. అదేవిధంగా ఈ జీవులు కూడా తమ అంతరమునందలి నిరాకార తత్వమును మరచి పిశాచంలాగా పాంచభౌతిక శరీరమును ప్రకాశిస్తున్నారు. నేను ఈ శరీరమునకు పరిమితమైన వాడను అను దృఢమైన భావనను ఆశ్రయించడం జరుగుతుంది. ఇప్పుడు అజ్ఞాన దృష్టితో నేను ఈ శరీరానికి పరిమితమైన వాడిని, ఈ శరీరమే నేను అన్న భావనతో మనం జీవించడం జరుగుతుంది. అది ఎలాంటిదంటే అసలు అంతరంగంలో ఉన్న నిరాకార స్థితిని మరిచిపోయి ఒక పిశాచంలాగా పాంచభౌతిక శరీరంతో జీవించడం జరుగుతుంది. మాయతో కూడిన ఈ లోకములను సృజించుతున్న మూల కారణం సూక్ష్మభూతాత్మకమే. అట్టి సూక్ష్మభూతాత్మకము అదే లింగ శరీరం సంకల్ప బలం చేతనే ప్రత్యక్ష జగత్తు ఆవిర్భవిస్తుంది. లింగదేహం అంటే మనస్సు వాస్తవానికి తమోరహితమైన సంవిత్ స్వరూపమే. లింగదేహం అనేది ఎక్కడ ఏ తమస్సు లేని తమోరహితమైన సంవిత్ స్వరూపమే, అంటే ఆ చిదాకాశ స్వరూపమే లింగదేహం అంటే. అందుచేతనే అది ఏ సమయం అందు కూడా తన అతివాహిక సూక్ష్మతత్వ భావమును కోల్పోవటం లేదు. అంటే లింగదేహం ఈ మనస్సు స్థూలదేహ భావాన్ని పొందినా, స్థూలదేహ భావంతో ఈ జాగృతిలో కర్మలు జరుగుతున్నా కానీ ఏ సమయం నందు కూడా తన అతివాహిక సూక్ష్మతత్వ భావాన్ని అది కోల్పోవట్లేదు. ఎందుకంటే అది వాస్తవానికి తమోరహితమైన సంవిత్ స్వరూపము. అట్లు కోల్పోకుండానే ఈ స్థూలత్వాన్ని అనుభవించడం జరుగుతుంది. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే లింగదేహం అజ్ఞాన దృష్టితో అజ్ఞాన భావనతో ఉన్నప్పుడు ఈ స్థూలదేహ భావనతో ఉండటం జరుగుతుంది. అదే ఆత్మజ్ఞానం ఏర్పడినప్పుడు ఆ లింగదేహమే ఒక తమోరహితమైన సంవిత్ స్వరూపంగా మనం అనుభూతి పొందడం జరుగుతుంది. సూక్ష్మదేహం క్రమంగా ఈ స్థూలత్వాన్ని పొందగా పాంచభౌతిక అనుభవం సిద్ధిస్తోంది. దేహికి ఈ దేహము ఐహిక మోహము. దేహికి అంటే ఆ లింగదేహానికి, ఆ చిదాకాశ స్థితికి ఈ దేహమే ఐహిక మోహము. కాబట్టి భ్రమదాయకమైన ఈ స్థూలదేహం తనకు కారణమైనట్టు సూక్ష్మదేహాన్ని బాధించడం ఏమిటి? అట్లు శరీరం మనస్సుని బాధింపజేయటం అనేది అజ్ఞానం వల్లనే సిద్ధిస్తోంది. ఈ శరీరం సూక్ష్మ శరీరాన్ని బాధిస్తుంది అనుకుంటాం, ఇదంతా మన అజ్ఞానం వల్ల. శరీరం మనస్సును బాధించడం ఏంటి? మనస్సు ఏర్పరచుకున్న ఈ శరీర భావన వల్లే కదా మనకి బాహ్య ప్రపంచంలో భ్రమతో, భ్రాంతులతో, కల్పనలతో జీవిస్తూ ఈ సుఖదుఖాల పరంపరలో ఉన్నది. అందుకని ఇదంతా మనకు అజ్ఞానం వల్ల ఆ భావనలన్నీ సిద్ధిస్తున్నాయి. సృష్టికర్త బ్రహ్మదేవుడు మనోమయుడు మాత్రమే, అతడు శరీరాది ఆకారములు కలవాడు కాదు. దీన్ని అనుసరించి ఈ విశ్వము మనోమయము మాత్రమే. మనస్సే ఈ విశ్వము, మనస్సే ఈ ప్రపంచము. ఇది పంచభూత సంబంధం మాత్రమైనది కాదు అని మనం గ్రహించాలి. కార్యము తనకు కారణమైన దానికంటే వేరైనది ఎట్లా అవుతుంది? అంతా మహాకాశం నుంచి వచ్చినప్పుడు అన్నీ ఆకాశ స్వరూపాలే అని మనం తెలుసుకోవాలి. జన్మరహితుడైన బ్రహ్మకు ఎట్లా సహకారి కారణాలు లేవో అదేవిధంగా బ్రహ్మ నుండి జనించిన ఈ జగత్తుకు కూడా ఎట్టి సహకారి కారణాలు లేవు. కార్యకారణములకు భేదం ఉండదని, కారణం ఎట్టిదో కార్యం అట్టిదేనని మనం అనుకున్నాం కదా. కనుక పరబ్రహ్మం ఎట్టిదో ఈ త్రిజగత్తులు అట్టివేనని విషయంలో ఏమాత్రం సందేహం లేదు. నీరు నుండి ద్రవత్వం వేరు కాదు కదా. నీరంటేనే ద్రవత్వం. అగ్ని కంటే ఉష్ణత్వం వేరైనది కాదు కదా. అంటే అగ్ని అంటేనే ఉష్ణత్వం. అలాగే బ్రహ్మ అంటేనే ఈ జగద్దత్వము. బ్రహ్మ మనోభావమును పొందినవాడే ఈ జగత్తులను సృష్టించున్నాడు. బ్రహ్మ విశుద్ధ తత్వమే కదా. అలాగే జగత్తు కూడా విశుద్ధ తత్వము కంటే వేరేమీ అయి ఉండలేదు, అవ్వటం లేదు. ఈ జగత్తంతా కూడా విశుద్ధ తత్వమే, ఈ జగత్తంతా కూడా బ్రహ్మమే. ఎలాగైతే నీరు ద్రవత్వము ఒకటే, అగ్ని ఉష్ణత్వము ఒకటే, అలాగే బ్రహ్మ జగత్తత్వము కూడా ఒకటే. ఈ జగత్తంతా కూడా విశుద్ధ తత్వమే, శుద్ధతత్వమే, బ్రహ్మమే అని మనం తెలుసుకోవాలి. కానీ మనకి ఎందుకు అటువంటి భావన ఉండట్లేదు? అజ్ఞాన దృష్టి వల్ల మనకి అటువంటి భావన ఉండట్లేదు. ఈ బ్రహ్మంలోనే అజ్ఞానము ఉంటుంది, జ్ఞానము ఉంటుంది. అజ్ఞాన దశలో ఉన్నప్పుడు అంత స్థూలదేహ భావనతో, మిథ్యాభావనతో ఉంటాం. జ్ఞానదశ ఏర్పడినప్పుడు అప్పుడు ఆ చిదాకాశ స్వరూపంగా మనల్ని మనం తెలుసుకుంటాం. ఈ మనస్సే సంకల్పపూర్వకంగా గంధర్వ నగరంలా మిథ్య అయినట్టు ఈ విశాల ప్రపంచాన్ని కల్పించున్నది. ఇక్కడ మిథ్య అంటే ఏమిటి? ఈ జగత్తు బ్రహ్మము కంటే వేరు అన్న భావనే మిథ్య అంటే. ఒకడు చీకట్లో తాడును చూసి పాముని భ్రమించితే అతడు భయంతో వణుకుతాడు. కనుక అది పామే అయి ఉంటుందని అంటే ఎంతవరకు సమంజసం? అది మనం చీకటి వల్ల పాముని భ్రమించడం జరుగుతుంది. అలాగే అజ్ఞానం వల్ల ఈ జగత్తును కూడా భయభ్రాంతులతో మనం చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే చీకటి పోయి వెలుగొచ్చినప్పుడు ఇది పాము కాదు తాడని తెలుసుకుంటాము. అలాగే మనకి జ్ఞాన దృష్టి ఏర్పడినప్పుడు ఈ జగత్తు కూడా బ్రహ్మమే అని మనం తెలుసుకుంటాం. ఇక్కడ తాడు పాములా కనపడింది ఆ ఉపమానంలో మనం తీసుకోవాల్సిన ఏకాంశం ఏంటంటే బ్రహ్మము జగత్తులా మనకు కనపడుతోంది అని అన్న భావన. కానీ తాడు పాములా కనపడింది చీకట్లో, కానీ ఒక వెలుగు రాగానే పాము కాదు తాడని తెలుస్తుంది. అలాగే జ్ఞానపు వెలుగు రాగానే ఈ జగత్తంతా మనం అనుకున్న ఈ జగద్భావన కాదు, ఇది మిథ్య, అది ఈ జగత్తంతా కూడా బ్రహ్మమే అని మనం తెలుసుకుంటాం.
భూతత్వము అనేది జగత్తునందు లేదు. మనకి అంతా ఈ పంచభూతాలతో నిండిందంతా భూతత్వంతో మనకి అవన్నీ ఉన్నాయి, అస్తిత్వం ఉంది, వాటిలోనే పరమార్థంతోనే ఒక అజ్ఞాన దృష్టితో భావన ఉంటుంది. మనంతా భూతత్వము జగత్తునందు అంతా ఉంది అన్న భావనతో అజ్ఞాన దృష్టితో మనందరం ఉంటాం. వాస్తవానికి భూతత్వం అనేది ఏమీ లేదు. అది మన మనసు ఏర్పరచుకున్న కల్పన. మనసు ఏర్పరచుకున్న కల్పనను బట్టే అలా ఇదంతా రూపుదిద్దుకుంటుంది. భూతత్వం అనేది జగత్తునందు లేదు. సంకల్పత్వము అజ్ఞాన దృష్టికి ఉంటుంది, అల్పజ్ఞులకి ఈ సంకల్పత్వం ఉంటుంది. కానీ బ్రహ్మదేవుడు తత్వజ్ఞుడు కదా. ఆ తత్వజ్ఞుడికి ఇంకా భూతత్వము ఉండదు, అతివాహిక శరీరం ఈ మనోరూపమేం కూడా ఉండదు, అతను భౌతిక దేహ భావన ఉండదు, సూక్ష్మ శరీర భావన ఉండదు, భూతత్వము ఉండదు, సంకల్పత్వం కూడా ఉండదు. తత్వజ్ఞుడి భావన అంతా మహాకాశ స్వరూపంగా, చిదాకాశ స్వరూపంగా ఉంటుంది. ఇక స్థూల సూక్ష్మ శరీర భావనలు ఉండవు. ఈ జగత్తు మనస్సు అనుదాని యొక్క భావనయే అయి ఉన్నది. అనగా జీవుని యొక్క మనోరాజ్యం మాత్రమే ఇదంతా. మనోరాజ్యం వంటి ఈ జగదృశ్యమంతా ప్రాప్తిస్తుంది. మూఢత్వం అంటే ఏమిటి? తన వాస్తవ స్వరూప స్వభావములను మరచిన ఈ జీవుడు ఇంద్రియానుభవంతో తాదాత్మ్యత పొందుచు భ్రమనే వాస్తవం అన్నట్లుగా అనుభవించుటయే మూఢత్వము అంటే. అటు అనుభవాన్నే జగత్తు అంటున్నాం. మనస్సే విరించి యొక్క, విరించి అంటే బ్రహ్మ, బ్రహ్మ యొక్క శరీరం. బ్రహ్మకి ఏమిటి శరీరం అంటే మనం మనస్సు అని చెప్పాల్సి ఉంటుంది. ఇక మనస్సు అంటే ఏమిటి? సంకల్పం మాత్రమే కదా. సంకల్ప మాత్రక మనోరూపియగు ప్రప్రథమ తత్వమే నిజ శరీరమును అనగా సంకల్పమును విస్తరించి ఇట్లు జగత్తును సృష్టించున్నది. అంటే ఆ ప్రప్రథమ తత్వము, ఆ బ్రహ్మము నుంచి ఏర్పడిన సంకల్పాలు మనోరూపమును పొంది ఆ సంకల్పాలన్నీ విస్తరించి ఈ జగత్తుని, ఈ జగద్భావనని సృష్టిస్తున్నాయి. బ్రహ్మ యొక్క రూపము శరీరం కూడా మనస్సే. ఆ మనస్సు చేతనే పృథ్వీ మొదలైన పంచభూతములు కల్పించబడుతున్నాయి. ఒక చిన్న కలువ విత్తులో కలువ పుష్పం లక్షణములు అన్నీ ఇమిడి ఉంటాయి కదా. అదేవిధంగా మనస్సునందే ఈ దృశ్యములకు సంబంధించిన సమాచారం అంతా ఇమిడి ఉన్నది. మనస్సు దృశ్యము వేరువేరని మనం చెప్పలేం. మనస్సు ఉండటం చేతనే దృశ్యం అగుపడుచున్నది. మనస్సు లేకపోతే దృశ్యం కూడా లయించిపోతుంది. ఒకడు స్వప్నంలోనూ మనోవీధిలోనూ వస్తుజాలమును చూస్తున్నాడు. ఆ వస్తుజాలం అంతా ఉన్నది ఎక్కడ? హృదయం నందే కదా. అదేవిధంగా ఎదురుగా కనపడుతున్న ఈ దృశ్యం అంతా ఒకడు తన హృదయం నందే గాంచున్నాడు. ఈ దృశ్యం అనేది చూసేదంతా కూడా బాహ్యమున కాదు, అంతా హృదయం నందే దృశ్యం చూస్తున్నామని మనం తెలుసుకోవాలి. సూక్ష్మ బుద్ధితో ఇది బాహ్యమున కాదు, అంతా హృదయం నందే, నా మనస్సు నందే అని మనం గ్రహించాలి. బాలుడు తన చిత్తమున కల్పింపబడిన పిశాచము చేతనే భయకంపితుడవుతూ ఉంటాడు కదా. ఆ దృశ్య పిశాచము కూడా అజ్ఞానబద్ధులకు మనుషుల్ని పీడించి పీల్చివేస్తుంది. అంటే ఒక బాలుడికి మనం పిశాచం గురించి చెప్తే ఆ చిత్తంలో ఆ పిశాచం భావన ఏర్పడి అతను బాహ్యంలో ఆ పిశాచం కనపడుతున్నట్టుగా చూసి భయపడుతూ ఉంటాడు. మనం కూడా ఈ దృశ్యమంతా, ఈ జగత్తంతా బాహ్యంలో ఉన్నది అన్న ఒక అజ్ఞాన భావంతో ఉంటే ఆ అజ్ఞాన భావంతో ఉన్న మనిషిని ఆ దృశ్య పిశాచం పీడించి పీల్చి పిప్పివేస్తుంది. ఈ దృశ్యం అనేది వాస్తవానికి ఈ భావన అంతా కూడా మన హృదయం నుందే ఉంటుంది. ఒక బీజంలో ఇమిడి ఉన్న అంకురము తగిన దేశకాలములు ప్రాప్తించినప్పుడు ఒక పెద్ద మహావృక్షం అవుతుంది. అలాగే మనస్సులో ఇమిడి ఉన్న ఈ దృశ్యం కూడా తగిన దేశకాలం లభించినప్పుడు సంకల్ప రూపంలో ప్రకాశిస్తుంది. ఒకవేళ దృశ్యము వాస్తవమే అయి ఉంటే ఇక అది రూపుమాసే ప్రసక్తి ఎక్కడ ఉంటుంది? అప్పుడు దుఃఖశాంతి చేకూరే వ్యవహారమే ఉండదు. జీవుని దృష్టిలో దృశ్యము ఉపశమించనంత కాలము ఆనందమయమగు కైవల్యము పొందే అవకాశమే లేదు. దృశ్యత్వము తొలగినప్పుడు ఈ జీవునకు ద్రష్టత్వము కూడా ఉండదు. అప్పుడు శేషించేది ఏమిటి? కేవలత్వం. ఆ కేవలత్వమే మోక్షము అని చెప్పబడింది. ఏమిటంటే దృశ్యం మనం వాస్తవం అనుకుంటే ఇంకా అది లేకపోవటం ఉండదు. ఏదైతే సత్యం అనుకుంటామో అది లేకపోవటం ఉండదు. దృశ్యం ఇక్కడ వాస్తవం కాదు, మన మనసు ఏర్పరచుకున్న కల్పన. ఎప్పుడైతే తెలుసుకుంటామో ఇది మనోకల్పన అని, అప్పుడు దృశ్యత్వం ఉండదు, ద్రష్టత్వం ఉండదు. దృశ్యత్వము ద్రష్టత్వము లేవు, అప్పుడు మిగిలేది కేవలత్వమే. ఆ కేవలత్వము మోక్షము అని చెప్పబడింది. జగత్తు భావన ఉపశమించటం అంటే ఈ జగద్భావన మనకి లేకపోతే అప్పుడు దృశ్య భావన ఉండదు, ద్రష్ట భావన ఉండదు, కేవలం కేవలత్వమే ఉంటుంది. అదే మోక్షము అని చెప్పబడింది.